Palnadu జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం ప్రజల వద్దకు ప్రవీణ్ 100 రోజులు 100 గ్రామాలు. ఇక్కడ విషయం ఏంటంటే 175 నియోజకవర్గంలో ఒక్కొక్క ఎమ్మెల్యే ఒక్కొక్క కాన్సెప్ట్లో వెళ్తున్నారు. ఒకరు మహిళల మీద ప్రత్యేకంగా కొన్ని నేరాలు ఘోరాలు ఎన్నో జరుగుతున్నాయి, దాని మీద అసలు ప్రభుత్వ పరిపాలన ఎలా ఉందని, అసలు ఇక్కడ నియోజకవర్గంలో సమస్యలు ఏంటి, నేనున్నాను మీకు ధైర్యంగా ఎమ్మెల్యేనని అంటూ ప్రజల వద్దకు వస్తున్నారు. మరి రాజు కరెక్ట్గా ఉంటే పరిపాలన కూడా బాగుంటుందనే దిశగా ఎమ్మెల్యేలు ఉన్నారు. మరి ఎందుకు ఈ కాన్సెప్ట్ వచ్చింది, ప్రజల వద్దకు ప్రవీణ్ 100 రోజులు 100 గ్రామాలు? సార్, ఎందుకు వచ్చింది కాన్సెప్ట్?
మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ప్రజల వద్దకు పాలన అనే పేరుతోటి గతంలో 95, 99 మధ్యలో ప్రజల వద్దకు రావడం జరిగింది. ఆ స్ఫూర్తితోటి నేను ఎమ్మెల్యే అయిన తర్వాత గత సంవత్సర కాలంలో నేను ప్రజలందరూ నా దగ్గరకు వచ్చి ఏదన్నా సమస్యలు ఉంటే చెప్పడం జరుగుతుంది. నేను గుంటూరు ఆఫీస్లో ఉంటేనో, లేకపోతే నియోజకవర్గంలో ఏదైనా ఆఫీస్లో ఉంటేనో, మండల హెడ్ క్వార్టర్లోనో ఉంటేనో రావడం జరుగుతుంది. కానీ నేనే ప్రజల దగ్గరికి వెళ్ళి వారి సమస్యలు తెలుసుకొని అక్కడికే రెవెన్యూ అధికారులు కానీ ఇతర సంబంధిత అధికారులందరితోటి వెళ్ళి వారి సమస్యలు అక్కడికే తీర్చే విధంగా ప్రయత్నం చేద్దామనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు గత వారం రోజులుగా 7 గ్రామాలు తిరగడం జరిగింది. మంచి స్పందన వచ్చింది. ప్రజలందరికీ ఉపయోగకరమైన విషయం ఇది. సమస్యలు సాల్వ్ చేయటమే కాకుండా మా పార్టీకి సంబంధించి నాయకులతో ఇంటరాక్ట్ అవటం కానీ, అట్లానే ప్రజలతో మమేకం అవటానికి కూడా ఇది నాకు ఉపయోగపడుతుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
ఎక్కువగా ఏ సమస్యల మీద ఇక్కడ ప్రజలు మీ వద్దకు వచ్చారు?
దాదాపుగా కొన్ని గ్రామాల్లో అయితే రెవెన్యూ సంబంధించిన సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. బట్ ఈ గ్రామంలో అయితే రెవెన్యూ సమస్యలు పెద్దగా ఏమి రాలేదు, 2-3 మాత్రమే వచ్చినాయి. బట్ ఎక్కువగా మెజారిటీ రెవెన్యూ సమస్యలు, లేకపోతే పెన్షన్లు, ఇళ్ల స్థలాలు ఇవే మేజర్గా ఉంటున్నాయండి. ఎక్కువగా 90% ఇవే ఉంటున్నాయి. ఈ 10% ఏదైనా ఉంటే పర్సనల్ సమస్యలు చెప్తున్నారు. ఆ పర్సనల్ సమస్యలు మనం గ్రామ పెద్దలతో మాట్లాడి ఎక్కడికక్కడ ఆ రోజు కాకపోయినా తర్వాత రోజుల్లో సాల్వ్ చేసే విధంగా ప్రయత్నం చేస్తున్నాం.
ఇక్కడ మేము ప్రజల వద్దకు వచ్చినప్పుడు మాకు తెలిసిన విషయం ఏంటంటే యువ నాయకుడు చాలా ఫాస్ట్గా ఉన్నారు. ఎవరు మా వద్దకు ఇలా రాలేదు. మా సమస్యలు నమ్మాము, మేము ఆయన నమ్మాము. ఎందుకంటే ఇక్కడ రోడ్లు, వంతెన ఇవన్నీ చూసుకుంటే ఎవరు మా సమస్యను తీర్చలా. మేము ఇక్కడ కూర్చొని ఉంటున్నాం, ఇదే గట్ల మీద కూర్చొని ఇలాగే మేము మాట్లాడుకుని ఉంటాం. మా యువ నాయకుడి మీద నాకు నమ్మకం ఉంది అంటున్నారు. మరి ఆ నమ్మకం వెళ్ళే దిశగా మీరు ఉంటున్నారా?
వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా గత ప్రభుత్వంలో నిర్లక్ష్యం చేయబడ్డ ఈ రోడ్డు విషయంలో కానీ, ఈ బ్రిడ్జి విషయంలో కానీ, ఈ బ్రిడ్జి గత ప్రభుత్వంలో నిర్లక్ష్యం చేయబడింది. శాంక్షన్ అయినప్పటికీ సరైన చేయలేకపోయారు ఇన్ టైంలో వర్క్. మనం వచ్చిన తర్వాత దాని మీద కాన్సన్ట్రేట్ చేసి వర్క్ మొదలు పెట్టేయడం జరిగింది. ఇది రాబోయే నెల రోజుల్లోనే దాదాపు 45 డేస్లో అది కంప్లీట్ అయ్యి ఉపయోగంలోకి రాబోతుంది. ఇకపోతే అమరావతి నుంచి తుళ్ళూరు వరకు కూడా గతంలో ఎన్నిసార్లు చెప్పినా గత ప్రభుత్వంలో పట్టించుకోని పరిస్థితులు, మన ప్రభుత్వం వచ్చిన వెంటనే నేను చంద్రబాబు నాయుడు గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. అది ఇవాళ శాంక్షన్ రూపంలో వచ్చి 6 కోట్ల రూపాయలు మన కాన్స్టిట్యున్సీ పరిధిలో 6 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. పక్కన తాడికొండ కాన్స్టిట్యున్సీ పరిధిలో మరొక 4 కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. మొత్తంగా ఈ రోడ్డుకి దాదాపు 10 కోట్లు శాంక్షన్ చేసి ఈ రోడ్డు వర్క్ కూడా మొదలు పెట్టిస్తామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.
ఈ పెదమద్దూరులో మీరు ఈ పని నేను పక్కా చేస్తాను, ప్రజల కోసం నేను పర్సనల్గా తీసుకుంటాను అనేది ఏదైనా ఉందా?
ఒక పెద్ద మద్దూరు గ్రామమే కాదమ్మా, దాదాపు కాన్స్టిట్యున్సీలో ఉన్న 100 గ్రామాల్లో కూడా డెవలప్మెంట్ని నేను దృష్టిలో పెట్టుకొని డెవలప్మెంట్కి సంబంధించి ఒక ప్రణాళిక డిపిఆర్ రెడీ చేసుకొని మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వడం జరుగుతుంది. ఈ 100 రోజులు అయిపోయిన తర్వాత వాటిని రాబోయే 2-3 సంవత్సరాల్లో దశల వారీగా కంప్లీట్ చేయడం కోసం నేను ప్రయత్నం చేస్తాను. Thank you.